హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. టైటిల్లో భయాన్ని పరిచయం చేసే కథ అని పెట్టారు. నిజంగానే ఈ కథ అంత భయంకరంగా ఉంటుందా అని అనుమానపడకండి. నా ఊహలోంచి పుట్టిన ఒక కథ నన్నే భయపెట్టిందంటే మీరు నమ్మకపోవచ్చు, కానీ అది అక్షరాలా నిజం. నిజానికి నేను రాసిన ఒక కథకు నేనే భయపడాల్సి వస్తుందని నేను కూడా అనుకోలేదు, కానీ ఇది కూడా అక్షరాలా నిజం. మరి అటువంటి నా కథను విని మీరు కూడా భయపడాలని కోరుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. భయం అనే పేరు మనలో భయాన్ని ఎందుకు పుట్టిస్తుంది? మన జీవితంలో కొన్ని సంఘటనలు మనం కలలో కూడా ఊహించినంత భయానకంగా ముగిస్తే అస్సలు భయమే తెలియని వాళ్ళకి చీకటికి పగటికి తేడా తెలుస్తుందా? అలా అని ఎంత ధైర్యవంతుడైనా జీవితంలో ఒక్కసారైనా భయపడకుండా ఉండగలడా? అలా ఉంటే ఇక చీకటి రాత్రి అంత నలుపెందుకు పులుముకున్నట్లు? ఈ చరాచర జగత్తు మొత్తం చీకటిని ఒంటరిగా ఎందుకు ఆస్వాదించలేకపోతున్నారు? పగటిపూట పది మందితో విహారయాత్రకు వెళ్ళిన ఒక అందమైన అటవీ ప్రదేశం మన కంటికి ఒక ప్రకృతి సౌందర్యాన్ని ఆవిష్కరిస్తుంది. అదే ఆ ప్రకృతి సౌందర్యం చీకటి నలుపు పులుముకోగానే మనకు భయాన్ని ఎందుకు కలిగిస్తుంది? అంటే భయం అనేది మనలో ఉందా, లేకపోతే ఆ ప్రదేశంలో ఉందా, లేక ఆ నిశిరాత్రిలో ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం అంత తేలికగా దొరకకపోవచ్చు. ఎందుకంటే ఈ మూడు ఒకదానికొకటి ముడిపడి మనల్ని భయపెడతాయి కాబట్టి. అసలు ఈ సృష్టిలో మనిషికి అంతు చిక్కకుండా ఉన్న కోట్ల కొలది రహస్యాలలో ఈ చీకటితో ముడిపడిపోయిన భయం అన్న భావన కూడా ఒక చిదంబర రహస్యమే. ఈ రహస్యాన్ని ఛేదించడం అంత తేలికైన పనేమీ కాకపోవచ్చు. ఇప్పుడు ఈ చీకటి గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే ఈ కథ మొత్తం చీకటితోనే ముడిపడి ఉంది కాబట్టి. చీకటితో ముడిపడిన ఈ కథ ఏంటంటారా? అది తెలుసుకోవాలంటే మన కథ నల్లమలలో ఆ రాత్రి ఏం జరిగిందో తెలుసుకోవలసిందే. ఇక మన కథలోకి వెళితే అది డిసెంబర్ ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం. సమయం రాత్రి ఎనిమిది గంటలు. చలికాలం కావడంతో సమయం ఎనిమిదే అయినప్పటికీ చాలా చీకటి పడిపోయింది. ఆ రాత్రి వేళలో ఎప్పటిలాగే విశాఖపట్నం నడిబొడ్డులో ఉన్న తన ఇంటికి వెళ్ళడం కోసం హడావిడిగా చాలా సంతోషంగా ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాడు మహాదేవ్. ఆ ఆనందానికి కారణమేమిటో బహుశా మహాదేవ్కి ఒక్కడికే తెలుసుండొచ్చు. ఇంతకీ ఈ మహాదేవ్ ఎవరంటే, చక్రవర్తి శాంభవిలకు పెళ్ళైన పద్నాలుగు సంవత్సరాలకు ఎన్నో పూజలు వ్రతాలు ఫలితంగా పుట్టిన ఏకైక ముద్దుల కొడుకు. వయసు ముప్పై మూడు సంవత్సరాలు. చూడడానికి సినిమా హీరోకి ఏమాత్రం తీసిపోని ఆరడుగుల అందగాడు. కానీ కొడుకుని చూసి మురిసిపోయే అదృష్టం చక్రవర్తికి ఎక్కువ కాలం ఆ దేవుడు ప్రసాదించలేదు కాబోలు. మహాదేవ్ పదో సంవత్సరంలో అడుగుపెట్టగానే చక్రవర్తి అనుకోకుండా మరణించారు. ఆ రోజు శాంభవి జీవితంలో ఒక మర్చిపోలేని భయంకరమైన రోజుగా మిగిలిపోయింది. కానీ కాలానికి ఎంత శక్తి ఉంటుందంటే, ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వాళ్ళు దూరమైనా వాళ్ళను నెమ్మదిగా మరిపించడం కాలానికి చాలా సులువైన పని. అలా అని జీవిత ప్రయాణంలో జరిగిన అన్ని సంఘటనలు కూడా మరచిపోయేలా చేస్తే ఇంకా బాగున్నేమో.
అయినా ఈ అనంత విశ్వంలో మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇక దేవుడు అవసరం ఎవరికీ ఉండదు కదా. అందుకే నేనున్నాను అని దేవుడు తన ఉనికిని చాటుకోవడం కోసం ఎప్పుడూ ఊహకు అందకుండా ఉండే భవిష్యత్తును సృష్టించాడు. ఇక చక్రవర్తి మరణం తర్వాత మహదేవ్కి తల్లి తండ్రి తానే అయ్యి తనకున్న డిగ్రీతోనే చిన్న స్కూల్లో పిల్లలకు చదువు చెబుతూ ఎలాగో కొడుకుని పెంచి పెద్ద చేసింది శాంభవి. అలా అని మహదేవ్ పేదవాడు మాత్రం కాదు. అటు శాంభవి ఇటు చక్రవర్తిలు ఇద్దరూ కూడా వాళ్ళ అమ్మా నాన్నలకు ఏకైక సంతానం కావడంతో ఇద్దరి ఆస్తులకు మహదేవే వారసుడు. మరి అటువంటప్పుడు శాంభవి స్కూల్లో పాఠాలు చెప్పి కొడుకుని పోషించాల్సిన అవసరం ఏమిటనుకుంటున్నారా? అవును, తాతల ఆస్తి తిని కూర్చుంటే అది మాత్రం ఎంతకాలం నిలుస్తుంది? పైగా మహదేవ్కి కూడా కష్టపడే నైజం అలవాటు కాకపోవచ్చేమో అన్న అనేక సందేహాల మధ్య నలిగిపోయిన శాంభవి బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, ఎప్పుడో కష్టకాలంలో తప్ప వంశపారంపర్యంగా వచ్చిన తాతల ఆస్తిని ఖర్చు పెట్టకుండా తన కొడుకుని తన స్వార్జితంతో పెద్ద చెయ్యాలని. అలానే మహదేవ్ని బాగా చదివించింది. మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చాక ఇక బాధ్యత తీరిపోయిందనుకుందో లేక ఇన్నాళ్ళు పడిన కష్టం నుంచి విశ్రాంతి కోరుకుందో కానీ కొడుకు బాధ్యతను కోడలికి అప్పచెప్పే సమయం వచ్చిందనుకుంది. అనుకున్న తక్షణమే అస్సలు ఆలస్యం చేయకుండా ఒక మంచి అమ్మాయికిచ్చి పెళ్లి చేసేసింది. ఆ అమ్మాయే ఉమాదేవి. వయసులో భర్త కన్నా నాలుగేళ్లు చిన్నదైనప్పటికీ అందంలోనూ తెలివిలోనూ భర్తకు గట్టి పోటీనే ఇస్తుంటుంది. వీళ్లకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు దాటినప్పటికీ కొత్తగా పెళ్ళైన జంటలు వీళ్లను చూసిన వెంటనే కాస్త కుళ్ళుకుంటారంటే వీళ్ల జంట ఎంత బాగుంటుందో ఊహించుకోవచ్చు. కాదు కాదు, మన ఊహకు కూడా అందనంత అందమైన జంట వాళ్ళది. అంతేకాదు, వీళ్లకు ఒక పాప కూడా పుట్టింది. పేరు రుద్రాణి. పేరు మాత్రమే అమ్మవారి పేరులా ఉందనుకోకండి. రూపం కూడా హిమవంతుని ఇంట పుట్టిన ఆ జగన్మోహన రూపిణి అయిన జగన్మాత పార్వతీదేవిలానే ఉంటుంది. అయితే పార్వతీదేవి అలా బాలిక రూపంలో తన ఇంట నడయాడుతుంటే మురిసిపోయిన ఆ హిమవంతుడి దంపతులలా ముద్దులొలికే ఆ రుద్రాణిని చూసి తల్లిదండ్రులు అంతే మురిసిపోతూ ఉంటారు. ఇక నానమ్మ ఎంత మురిసిపోతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్లు శాంభవి పంచప్రాణాలు రుద్రాణిలో ఉన్నాయి. రుద్రాణి ఇప్పుడు నాలుగవ తరగతి చదువుతుంది. అది చాలా చిన్న కుటుంబమే అయినప్పటికీ చింతలు లేని కుటుంబం. సమయం రాత్రి ఎనిమిదిన్నర గంటలు. రుద్రాణి చేత అప్పుడే హోంవర్క్స్ చేయిస్తుంది ఉమాదేవి. ఇంతలో ఉమాదేవి సైన్స్ బుక్లో ఉన్న సప్తర్షి మండలం అనే టాపిక్ చెబుతుండగా, అమ్మా, సప్తర్షి మండలం నిజంగా ఆకాశంలో ఉంటుందా అని ముద్దుగా అడుగుతుంది రుద్రాణి. అప్పుడు ఉమాదేవి, అవును రుద్ర, ఉంటుంది కాబట్టే నీ పాఠ్యపుస్తకంలో ఈ విషయాన్ని ముద్రించారు అని అర్థమయ్యేలా చెబుతుంది. అయితే నాకు ఇప్పుడు చూపించు అంటుంది రుద్ర. ఇప్పుడా? మన ఇంటి ప్రాంగణమంతా పెద్ద పెద్ద చెట్లే కదమ్మా. ఆ చెట్ల మధ్యలోంచి ఆకాశమే సరిగ్గా కనిపించదు కదా. అటువంటప్పుడు స్టార్స్ మాత్రం ఎలా కనిపిస్తాయి రుద్ర అంటుంది ఉమాదేవి.
కనిపించకపోతే మేడపైకి వెళ్ళి చూద్దాం, అప్పుడు అంతా కనిపిస్తుంది కదా అంటుంది రుద్ర. అమ్మో, ఇంత చీకట్లో మేడపైకా, నేను రాను అని చెప్పేస్తుంది ఉమాదేవి. అమ్మా, నీకు చీకటంటే భయమా అడుగుతుంది రుద్ర. నాకు భయం కాదమ్మా, నానమ్మ ఎప్పుడూ కూడా చీకటి పడ్డాక నిన్ను బయటకు తీసుకువెళ్ళొద్దని చెబుతారు కదా, ఇప్పుడు నిన్ను పైకి తీసుకువెళ్ళానని తెలిస్తే ఇంకేమైనా ఉందా భయపడుతూ అంటుంది ఉమాదేవి. ఆ మాటలు విన్న రుద్ర నెమ్మదిగా పైకి లేచి వాళ్ళ నానమ్మ గది వైపుకు నడుస్తుంది. రుద్ర, ఎక్కడికి నాన్న, హోంవర్క్ ఇంకా పూర్తి కాలేదు కదా అంటుంది ఉమా. వెంటనే రుద్ర వెనక్కి తిరిగి నెమ్మదిగా నోటి మీద వేలేసి షష్ అని నెమ్మదిగా వాళ్ళ నానమ్మ రూమ్ డోర్ తీసి చూస్తుంది. గదిలో శాంభవి తెల్లచీర కట్టుకుని జపమాల చేతిలో పట్టుకుని కళ్ళు మూసుకుని జపం చేసుకుంటూ ఉంది. అది చూసిన రుద్ర చిన్నగా నవ్వుకుని డోర్ దగ్గరకు లాగేసి అమ్మ దగ్గరకు వచ్చేస్తుంది. అమ్మా, నానమ్మ జపం చేసుకుంటున్నారు, జపం ఇప్పుడప్పుడే అవ్వదు కదా, పైకి వెళ్దాం పదా, నాకు సప్తర్షి మండలం చూపించు, మా స్కూల్ టీచర్ నైట్ ఆకాశంలో చూడమని చెప్పారు అని మారం చేస్తుంది. ఇక రుద్ర ఊరుకునేలా లేదని అనుకున్న ఉమాదేవి సరే పద అంటూ రుద్ర చేయి పట్టుకుని బయటకు వచ్చి పైకి తీసుకువెళుతుంది. ఎప్పుడూ రాత్రిపూట అలా మేడపైకి వెళ్ళని రుద్రాని చాలా సంబరంగా తిరిగేస్తుంది. ఇంతలో ఉమాదేవి ఆకాశం వైపు తీక్షణంగా చూస్తూ ఒక్కసారిగా రుద్రా ఇలారా, అదిగో సప్తర్షి మండలం అని ఆతురతగా పిలుస్తుంది. రుద్రాని పరిగెత్తుకుంటూ వచ్చి ఉమాదేవి చంక ఎక్కి ఏదమ్మా అని అడుగుతుంది. అదిగో అక్కడ సెవెన్ స్టార్స్ కలిసి ఒకే చోట ఉన్నాయి చూడు, దాన్నే సప్తర్షి మండలం అంటారు. ఆ ఏడు నక్షత్రాల సముదాయాన్నే సప్తర్షి మండలం అంటారు అని తన చూపుడు వేలును ఆకాశం వైపు చూపిస్తుంది. రుద్ర కూడా చాలా ఆశ్చర్యంగా ఆకాశం వైపు చూస్తూ అమ్మను ఇంకా ఎన్నెన్నో ప్రశ్నలతో విసిగిస్తుంది. ఇంతలో ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన మహదేవ్ డోర్స్ ఓపెన్ చేసి ఉండడంతో సరాసరి లోపలికి వెళ్తాడు. లోపల చూసేసరికి ఎప్పుడెప్పుడు నాన్న ఆఫీస్ నుంచి వస్తారో అని ఎదురు చూసి నాన్న కనిపించగానే సంతోషంగా పరిగెత్తుకుని వెళ్ళి నాన్న చంక ఎక్కే రుద్ర కనిపించకపోయేసరికి ఉమా, రుద్ర అని పిలుస్తూ ఇల్లంతా వెతుకుతున్నాడు. ఎక్కడా వీళ్ళు కనపడలేదు. శాంభవి గదిలోకి వెళ్ళి జపం చేస్తున్న శాంభవిని, అమ్మా, రుద్ర ఉమా ఎక్కడికి వెళ్ళారు, కనిపించడం లేదేంటి అని గుమ్మం దగ్గర నుంచే అడుగుతాడు. మహదేవ్ అలా అడిగిన వెంటనే శాంభవి అమాంతం కళ్ళు తెరిచి, వాళ్ళు లేకపోవడం ఏమిటి దేవా, ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్తారు? రుద్రని బాత్రూంకి గాని తీసుకువెళ్ళిందేమో చూసావా అని అడుగుతుంది శాంభవి.
ఇల్లంతా చూశాకే నిన్ను అడుగుతున్నానమ్మా. నేను వచ్చేసరికి మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉంది. ఒకవేళ మేడపైకి గాని వెళ్ళారంటావా అని కాస్త కంగారుగా అడుగుతాడు. మహదేవ్ నోటి నుండి ఆ మాట వచ్చిన వెంటనే శాంభవి కళ్ళు మళ్ళీ భయంతో పెద్దగా తెరుచుకుంటాయి. వెంటనే జపమాల పక్కన పెట్టి అమాంతం లెగిసి నుంచుంటుంది. కంగారుగా అటు ఇటు చూస్తూ, తొందరగా పదదేవా, వెళ్ళి పైన ఉన్నారో గార్డెన్లో ఉన్నారో చూద్దాం అని వేగంగా నడవడం మొదలుపెట్టింది. అది చూసిన మహదేవ్, అమ్మా నెమ్మదిగా వెళ్ళు, ఎందుకంత కంగారు పడతావు? వాళ్ళు బహుశా పైన గాని గార్డెన్లో గాని ఉండుంటారు అంతే కదా, ఈ మాత్రానికి అంత కంగారు పడతావెందుకు అని అంటూ అమ్మను అనుసరిస్తూ నడుస్తున్నాడు. కానీ శాంభవి మాత్రం మహదేవ్ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా వేగాన్ని కంగారుని రెట్టింపు చేసుకుంటూ, ఎక్కువ మాట్లాడకుండా తొందరగా నువ్వు వెళ్ళి గార్డెన్లో చూడు, నేను వెళ్ళి మేడపై చూస్తాను అని గంభీరంగా చెప్పేస్తుంది. అమ్మలో ఈ భయం పోగొట్టడం నా వల్ల కావట్లేదు అని మనసులో అనుకుంటూ సరే అని గార్డెన్లోకి వెళ్ళి వెతుకుతున్నాడు మహదేవ్. శాంభవి తన వయసుని కూడా లెక్క చేయకుండా వేగంగా ఆయాసపడుతూ మెట్లెక్కి పైకి వెళ్ళేసరికి పైన ఉమాదేవి రుద్ర పరిగెడుతూ సరదాగా ఆడుకుంటున్నారు. శాంభవి రాకను ఏమాత్రం గమనించరు. వాళ్లను చూసిన శాంభవి గట్టిగా ఉమా అని అరుస్తుంది. ఆ అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ రుద్ర ఉమలు భయపడి శాంభవి వైపు చూస్తారు. శాంభవి కళ్ళను పెద్దవి చేసి కోపంగా ఉమ వైపు చూస్తూ, ఉమా నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఇలా ఒంటరిగా రుద్రను చీకట్లోకి తీసుకురావద్దని చెప్పినా ఏమాత్రం నా మాట లెక్క చేయవే అంటూ వేగంగా ఉమ దగ్గరకు వెళ్ళి ఉమ దగ్గర ఉన్న రుద్రను గబాలున లాగేసుకుంది. శాంభవి మాటల్లో ఉమపై పట్టరానంత కోపం వచ్చినట్లు ఉమకు సులువుగా అర్థమైపోయింది. అలా నివ్వెరబోయి శాంభవి వైపే చూస్తుంది. ఇక ఆడింది చాలు, తొందరగా కిందికి పద ఉమా అంటూ గబగబా రుద్రను తీసుకుని కిందకు వచ్చేస్తుంది. తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.